నెట్ఫ్లిక్స్ అమెజాన్ ఓటీటీలు అతి తక్కువ ధరకే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చని అదిరిపోయే ప్రకటన చూసి ఆశపడ్డారా ఇక అంతే సంగతులు ఓటీటీల కంటెంట్ మొత్తం ఉచితంగానే అందిస్తామని ఆన్లైన్ ఆఫర్ ఇచ్చారా ఆవేశపడి వాళ్లు పంపే ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయకండి గూగుల్లో కస్టమర్ కేర్ నెంబర్ల కోసం ఆతృతగా వెతుకుతున్నారా తస్మాత్ జాగ్రత్త అసలు సైట్ల కన్నా మోసం చేసే వెబ్సైట్లే ముందుగా ప్రత్యక్షమవుతాయి ఒక్కసారి వాటిల్లోకి వెళ్లి వివరాలు అందించారంటే మీ బ్యాంకు ఖాతాల్లో ఉన్న డబ్బులపై ఆశలు వదులుకోవాల్సిందే మీ మొబైల్ ఫోన్లో ఉన్న కంటెంట్ మొత్తం సైబర్ నేరగాళ్ల చేతికి ఇచ్చినట్లే రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఓ వ్యక్తి ఇదే విధంగా మోసపోయాడు కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలతో ఓటీటీ సబ్స్క్రిప్షన్ కోసం డెబ్బై వేల రూపాయలు సైబర్ నేరగాళ్లకు సమర్పించుకున్నాడు రంగారెడ్డి జిల్లా షార్ద్ నగర్కు చెందిన లింగయ్యకు నెట్ఫ్లిక్స్ లో సినిమాలు వెబ్ సిరీస్లు చూడటం అలవాటు ఫోన్లోనే నెట్ఫ్లిక్స్ ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకుని చూస్తూ ఉంటాడు అయితే అతని సబ్స్క్రిప్షన్ గడువు ముగియడంతో నూట నలభై తొమ్మిది రూపాయలతో మళ్లీ రెన్యువల్ చేసుకుందామని ప్రయత్నించాడు ఎన్నిసార్లు ప్రయత్నించినా సాంకేతిక సమస్య కారణంగా రెన్యువల్ కావడం లేదు దీంతో కస్టమర్ కేర్ కు కాల్ చేసి వివరాలు కనుక్కుందామని భావించాడు ఇక్కడే లింగయ్య అతిపెద్ద పొరపాటు చేశాడు నెట్ఫ్లిక్స్ కస్టమర్ కేర్ నంబర్ కోసం లింగయ్య గూగుల్లో వెతికాడు వెంటనే ఓ వెబ్సైట్ అక్కడ ప్రత్యక్షమైంది ఓపెన్ చేసి దానిలో ఉన్న నంబర్ కు కాల్ చేశాడు అవతల ఫోన్ లిఫ్ట్ చేసిన వ్యక్తి తాను నెట్ఫ్లిక్స్ కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పాడు సమస్య ఏంటో చెప్పమని చెప్పగా నెలవారీ రెన్యువల్ చేస్తూ పేమెంట్ తీసుకోవడం లేదని లింగయ్య చెప్పాడు అయితే తాను సాయం చేస్తానని సైబర్ నేరగాడు నమ్మించాడు తాను ఒక లింక్ పంపిస్తున్నానని దాన్ని ఓపెన్ చేసి పేమెంట్ చేయవచ్చని చెప్పాడు నిజమేనని నమ్మిన లింగయ్య వాట్సాప్కు వచ్చిన ఏపీకే ఫైల్ ఓపెన్ చేశాడు ఇక అంతే సంగతులు ఫోన్ మొత్తం సైబర్ నేరగాళ్ల ఆధీనంలోకి వెళ్లింది ఈ విషయం తెలియని లింగయ్య వాళ్లు చెప్పినట్లే ఫోన్ ఆపరేట్ చేయడం ప్రారంభించాడు ఫోన్పే అన్లాక్ చేయమని చెప్పగా వెంటనే చేశాడు ఆ తర్వాత ఫోన్ స్క్రీన్ డిస్ప్లే మొత్తం ఆగిపోయింది కానీ బ్యాక్గ్రౌండ్ లో ఫోన్పే ద్వారా నేరగాళ్లు వరుసగా ముప్పై వేలు నలభై వేలు చొప్పున మొత్తం డెబ్బై వేల రూపాయలను ఒక్క నిమిషంలో కాజేశారు ఆ నగదు ఖాతాల్లోంచి బదిలీ అయినట్లు వచ్చే మెసేజ్ను సైతం లింగైకు కనిపించకుండా వాటిని ఫార్వర్డ్ చేశారు కాసేపటికి ఫోన్ డిస్ప్లే పనిచేసిన తర్వాత చూసుకుంటే ఖాతాలో సొమ్ము పోయినట్లు గుర్తించి సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేశాడు నెట్ఫ్లిక్స్ రీఛార్జ్ కోసం నేను ఫోన్ ఓపెన్ చేశాను పేమెంట్ చేయడానికి అది ఇష్యూ అనిపించింది పేమెంట్ అవడం లేదు దానివల్ల నేను గూగుల్లో కస్టమర్ కేర్ నెంబర్ కోసం సర్చ్ చేసి ఒక నెంబర్ వచ్చింది నెంబర్ కాల్ చేశాను నేను కాల్ చేయకుని మాట్లాడాడు మాట్లాడి నేను ఒక వాట్సాప్ కాల్ వస్తుంది మీకు వాట్సాప్ కాల్ రిసీవ్ చేసుకోండి దాంట్లో చెప్తాను అండి మొత్తం మీరు పేమెంట్ అది ఎలా చేయాలని చెప్తారా అని అన్నారు అతను నైట్ ఉన్నప్పుడే వాట్సాప్ కాల్ వచ్చింది సరే ఒక లింక్ ఓపెన్స్తాను ఆ లింక్ ఓపెన్ చే ఓపెన్ చేస్తే మీరు ఎప్పుడు కానీ మీరు ఎప్పుడు పేమెంట్ ఏ విధంగా చేస్తారో అని అడిగాడు నేను పేమెంటు అది నెట్ఫ్లిక్స్ రీఛార్జ్ ఫోన్పే చేస్తాను అని చెప్పాను సరే ఫోన్పే ఓపెన్ చేయడు గొప్ప అవసరం లేదు మీరు చెప్పండి నేను చేసుకుంటాను అన్నాను ఆయనకు అంతలో పాది ఏమైందో ఆ అంతలోపా అది కట్ అయినట్టు మొత్తం వెళ్ళిపోయింది మొత్తం అతనికి ఆయన ఆండోర్ అయిపోయింది మొత్తం ఫోన్ మీద ఇది కూడా లాక్ మొత్తం బ్లాక్ వచ్చింది బ్లాక్ వచ్చేసి రెండుసార్లు సౌండ్ వచ్చింది పేమెంట్ అయినట్టు టిక్ టిక్ టిక్క సౌండ్ వచ్చింది రెండు సార్లు పేమెంట్ మొక్కలో చేస్తాం కదా ఆ పేమెంట్ వచ్చింది దాబట్టి నాకు ఇతర ఇదే డౌట్ వచ్చేసింది డౌట్ వచ్చేసి నేను ఫోన్ టచ్ చేశాను టచ్ చేయగానే అతను టచ్ చేయకండి ఫోన్ టచ్ చేయకండి ఏం చేయకండి ఫోన్ టచ్ చేయకండి అయిపోతుంది ఇంకా ఒక నైంటీ పర్సెంట్ అయిపోయింది ఇంకా టెన్ పర్సెంట్ అయిపోతుంది అని చెప్పారు ఆ టచ్ చేసేందుకు అర్థంగా వచ్చింది ఫోన్పే చూపించింది డిస్ప్లే చూపించింది అట్లా రంగు వచ్చింది ఆ అలాగ చేయడం అలాగా చేయడం అన్నారు నాకు డౌట్ వచ్చేసి నేను స్విచ్ ఆఫ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను ఫోన్పే ఓపెన్ చేసే ద్వారా మూడు ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఒకటి ఫస్ట్ ఏమో థర్టీ థౌజండ్ తర్వాత ఫార్టీ థౌసండ్ మూడోది ట్రై చేశాడు ట్వంటీ థౌసండ్ ట్రై చేశాడు దానికి నేను స్క్రీన్ టచ్ చేసేందుకు ఫోన్ టచ్ చేసేందుకు అది కాలేదు అతనికి కస్టమర్ కేర్ నంబర్ల కోసం గూగుల్లో సెర్చ్ చేయకూడదని సంబంధిత యాప్ లో గాని అధికారిక వెబ్సైట్ నుంచి మాత్రమే తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనీ డెస్క్ స్క్రీన్ షేర్ వంటి యాప్లు ఇన్స్టాల్ చేయవద్దని అసలు వాట్సాప్ టెలిగ్రామ్లకు గుర్తు తెలియని వ్యక్తులు పంపే ఏపీకే ఫైల్స్ లింకులను ఓపెన్ చేయవద్దని హెచ్చరిస్తున్నారు ఒకవేళ ఏదైనా అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు గుర్తిస్తే వెంటనే సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేయాలని సూచిస్తున్నారు